నమస్కారం అండి.
ఈ రోజు ట్వంటీ నైన్ డిసెంబర్ మండే, మేము simhachalam దర్శనం కోసం వచ్చాం. సో దర్శనం అయిపోయిన తర్వాత అందరిలాగా మేము పులిహోర తీసుకోవడానికి వెళ్ళాము. పులిహోర తింటున్నప్పుడు నాకు పులిహోరలో ఏంటంటే నత్త వచ్చింది. ఓన్లీ షెల్ కాదు, నత్తలో సగం బయటకు కూడా ఉంది ఆ పార్ట్. మేము తీసుకెళ్లి కౌంటర్ లో చూపించాం.
సో చూపించిన తర్వాత వాళ్ళ రెస్పాన్స్ అయితే అసలు బాగోలేదు.
వాళ్ళ
వాళ్ళు మీరు చూపించిన పొట్లం తీసేసుకున్నారు వాళ్ళు. సో మేము ముందుగా ఫోటో తీసుకోవడం మంచిదైంది. అక్కడ వీడియో రికార్డ్ చేయడం కూడా అవ్వలే. సో వేరే వాళ్ళ సెల్ నుంచి ఫోటో తీసుకుని మా వాట్సాప్ పెట్టుకున్నాం. మీకు ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నాం, సో చూడండి. సో
వాళ్ళు ఏంటంటే అసలు ఏం సమాధానం ఇవ్వలేదు. కొత్త పులిహోర ప్యాకెట్ ఇచ్చి పట్టుకెళ్ళిపోండి అంటున్నారు.
మాకు ఇచ్చిన పొట్లం కూడా వాళ్ళకి ఇచ్చేసి మాకు వద్దని చెప్పేసి ఇంక వచ్చేసాం మేము. సో
సో ఇన్ కేస్ మీరు simhachalam వచ్చినట్టయితే చెక్ చేసుకోండి, పులిహోర ప్రసాదంలో ఏమేమి ఉన్నాయని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని తినండి.
తినండి.
అండ్ తర్వాత ఈ రీల్ అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే మనలాగే వచ్చిన వాళ్ళందరికీ ఈ విషయం తెలియాలి కదా, ఏం జరుగుతుంది ఏంటి అని.
సో అందరూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.
అది యాక్చువల్గా ఈవో చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే, ఒక యూట్యూబర్ వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు. ఒక ప్రసాదం కౌంటర్ దగ్గర అతన్ని సరిగా వాళ్ళు ఏదో రెస్పాండ్ కాకపోతే అతను అక్కడ వార్న్ చేసి నేను ఇట్లా చేస్తున్నాను అని చెప్పి అతను మరీ ఆ విధంగా చేశాడు అని చెప్పేది వాళ్ళు చెప్పింది. తర్వాత దాన్ని ఏదైతే వాళ్ళు ఇచ్చిన ప్రసాదం ఆ నత్త అన్నారో దాన్ని చూస్తే ప్రసాదంలో నత్తుంటే దాని కండిషన్ వేరేగా ఉంటుంది, వేరే దాన్ని అంత అయిపోయినాక ప్రసాదంలో తెచ్చి పెడితే ఒకలాగా ఉంటుంది. సో వీటన్నిటికంటే ప్రధానంగా అతనితో మాట్లాడిన తర్వాత వాళ్ళు ఎందుకు అట్లా చేసావంటే అతను చెప్పిన సమాధానం ఏంటంటే, నేను ప్రసాదం కౌంటర్ దగ్గర నాకు మీ వాళ్ళ ట్రీట్మెంటు వాళ్ళ యాటిట్యూడ్ అప్రోచ్ నాకు నచ్చలేదు, వాళ్ళు నాకు రెస్పెక్ట్ ఇవ్వలేదు కాబట్టి నేను చేశాను. అంటే ఇట్లా మీరు అన్నట్టే ఈరోజు ఒక పర్వదినం, ముక్కోటి ఏకాదశి, వేలాది మంది భక్తులు వస్తూ ఉన్నారు, ఈ సమయంలో ఇట్లా చేస్తే తప్పు కదా అని అడిగితే, అందుకే కదా నేను డిలీట్ చేశాను, దాన్ని నేను తీసేశాను కాబట్టి ఇక అది లేదు, నేను ఈరోజు దర్శనానికి వస్తున్నాను, నాకు జాగ్రత్తగా చూసుకోవడానికి కూడా మళ్ళీ చెప్పాడంట. మళ్ళీ ఆయన వాళ్ళతో వస్తారని చూశారు వాళ్ళు, ఆయన రాలేదు. వస్తే నేను చెప్పాను, నిజంగా కానీ తప్పు అయ్యి ఆయన కావాలంటే చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, ఇటువంటి భవిష్యత్తులో జరగకుండా యాక్షన్ తీసుకోవాలి కూడా చెప్పాను. అయితే అతను ఏంటంటే అతను మాత్రమే మళ్ళీ నేను డిలీట్ చేశాను చెప్పాడు. మీరు చెప్పాలి ఉందో లేదు మరి ఇంకా ఉందా?
ఉన్నది సార్, ఆల్రెడీ లింక్లో ఉంది సార్, లింక్లో ఉందండి.
అదే అదే అది
వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఏమన్నా తెలిసిందా సార్? వాళ్ళు ఏమన్నా
వాళ్ళు తెలిసింది. ఇప్పుడు ఈరోజు వస్తానన్నారంట టెంపుల్కి, మళ్ళీ చూస్తున్నారని వస్తే చూసుకోవాలని. సరే నేను డిలీట్ చేశాను కూడా చెప్పాడంట మళ్ళీ అది. అందుకందుకే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను ఈరోజు దర్శనానికి వస్తున్నాను సార్ మాట్లాడు
ఈవో కూడా స్పందించారు సార్ దాని మీద, నోటీసులు కూడా జారీ చేశారట.
చెప్పి నేను నేను ఇది కూడా చెప్పాను. ఒకవేళ అది అతనే చెప్పాడు కాబట్టి నేను కావాలని చేశాను. ఒకవేళ అక్కడ ప్రసాదం కౌంటర్లో సరిగా ఏదైనా ఇబ్బంది ఇస్తే నేను వేరే చెప్పాలి తప్ప అసలు భక్తుల మనోభావాలు తప్పితే విధంగా ప్రసాదంలో నత్తేయటాలు లేకపోతే ఇంకోటి వేయటాలు ఏంటిది మరి?
శ్రీ సింహాద్రినాథాయ నమః. గత రెండు రోజుల మట్టి నుంచి ఒక యూట్యూబ్లో simhachalam దేవస్థానం పులిహార ప్రసాదంలో నత్త అనే వీడియో ఒకటి వైరల్ అవుతుంది. ఈ వైరల్ అయినటువంటి వీడియోని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయడం జరిగింది. అబ్జర్వ్ చేసిన తర్వాత ప్రసాదాల తయారీలో విచారణ చేయడం జరిగింది. జరిగితే అక్కడ జనరల్గా వాస్తవం ఏంటంటే పులిహార తయారీ మూడు దశల్లో కంప్లీట్ అవుతుందండి. ఒకటి, ముందర చింతపండు గుజ్జు తీయాలి. చింతపండు గుజ్జు తీసేటప్పుడు చింతపండుని ఒక మిషన్లో వేసి గుజ్జు తీయడం జరుగుతుంది. అందుచేత మిషన్లో ఎప్పుడైతే చింతపండు వేసామో ఆ చింతపండు నుంచి నత్త రావడానికి ఎటువంటి ఆస్కారం లేదు. ఇంకా రెండోది, పులిహారలో కలిపే పోపు సామాను, శనగపప్పు, శనగగుళ్ళు, మెంతులు, ఎండుమిర్చి ఇవన్నీ నూనెలో బాగా వేయించడం జరుగుతుంది. వేయించడం జరిగి బాగా వడకొట్టి సెపరేట్ చేసి పులిహార తయారీలో కలుపుతారు. దాంట్లో వేసినప్పుడు కూడా నత్త పూర్తిగా మాడిపోయడానికి అవకాశం ఉంటుంది తప్పించి నత్తలాగా ఉండడానికి అవకాశం ఉండదు. Next third, rice. రైస్ని బాయిలర్లో ఉడికించడం జరుగుతుంది. ఉడికించేటప్పుడు కూడా ఆ నత్తని బయటకు రావడానికి అవకాశం లేదు. ఎన్ని రకాలుగా తయారు చేసిన తర్వాత దాన్ని కలిపి ప్యాకెట్లు చేసి బయటకు విక్రయించడం జరుగుతుంది. రోజు సుమారుగా ఇరవై వేలు తక్కువ కాకుండా పులిహార ప్రసాదం ప్యాకెట్లు తయారు చేసి విక్రయానికి పంపడం జరుగుతుంది. గత ముప్పై ఒక్క సంవత్సరాల మట్టి నుంచి కూడా ప్రసాదాల తయారీలో పనిచేసే కంకెర్ల పనులు కానీ వాళ్ళు కానీ ఎప్పుడూ కూడా ఇటువంటి సంఘటన జరగలేదని చెప్పి వాళ్ళు చెప్పారు. అయితే ఎవరైతే ఈ యూట్యూబ్ తయారు చే తయారు చేసి వైరల్ చేశారో అది పరిశీలిస్తే అతని ముందర ప్రసాదం కౌంటర్లో ప్రసాదం ప్యాకెట్ కొనుక్కుని బయటికి వెళ్ళిపోయిన తర్వాత తింటూ మళ్ళీ తిరిగి వచ్చి పులిహారలో నత్త ఉంది అని చెప్పి ఇక్కడ కంప్లైంట్ చేశారన్నారు. అయితే అధికారుల మట్టుకు ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలేదు. ఈ గ్యాప్లో మాకేం అనుమానం అంటే అందులో నత్తను పెట్టి పబ్లిసిటీ చేశారన్నట్టుగా అనుమానం వచ్చింది. ఈ అనుమానంతో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద విచారణ జరిపి ఆ యూట్యూబర్ మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇదే వాస్తవం. అంతే తప్పించి ప్రసాదాల తయారీలో ఎటువంటి అలసత్వం చేయడం జరగట్లేదు. ఎక్కడికక్కడ పరిశుభ్ర వాతావరణంలోనే చేయడం జరుగుతుంది. గత ముప్పై ఐదు సంవత్సరాలు నేను సర్వీస్లోకి వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు అయిందండి. ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో ఇలా పులిహారలో నత్తలు ఇవన్నీ ఎప్పుడు మాకు ఎటువంటి సంఘటనలు కనపడలేదు, జరగలేదు. అంతేకాకుండా భక్తుల దగ్గర నుంచి కూడా పులిహార విషయమే ఎప్పుడు కూడా మాకు కంప్లైంట్ రాలేదు, అధికారులకి కంప్లైంట్ ఇవ్వలేదు. హ్యాపీగా పులిహార అంటే మేము సప్లై చేయలేని స్టేజ్లో కూడా భక్తులు భక్తులకి కావాల్సిన ప్రసాదం ప్యాకెట్లు సరఫరా చేయాలని శక్తికి మించి ప్రసాదం తయారు చేసి మేము కౌంటర్ పంపించడం జరుగుతుంది.